ప్రజల ఆశీర్వాదంతో సర్పంచ్గా నేడు కౌన్సిలర్ దీవించండి. అభివృద్ధి కావాలంటే కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని గుమ్మడిదల మున్సిపల్ పరిధిలోని బొంతపల్లి పదహారో వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి ఆలేటి శ్రీనివాసరెడ్డి కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల ఆశీర్వాదంతో గతంలో సర్పంచ్గా గెలిచి బొంతపల్లి గ్రామ అభివృద్ధికి ప్రజల సహకారంతో కృషి చేశామని, మరింత అభివృద్ధి పరిచే దిశగా ప్రజలు మరొకసారి అవకాశం ఇచ్చి కౌన్సిలర్ అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలిపించాలని వారు ప్రజలను కోరుకుంటున్నారు అని అన్నారు. గత రెండు సంవత్సరాలు గడిచిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అభివృద్ధిని మరచి కాలయాపన చేస్తుందని ఎద్దేవా చేశారు. ఆరు గ్యారంటీలతో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చకుండా సంక్షేమ పథకాలు అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని అన్నారు. కేసీఆర్ నాయకత్వంలో సంక్షేమ పథకాలు ప్రతి గడప గడపకు చేరిందని, ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వు ఉండేదని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మాటలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, నేడు ప్రజలు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, జై తెలంగాణ. మరి ఈరోజు బొంతపల్లి ఏదైతే గుమ్మడాల మున్సిపాలిటీకి సంబంధించిన బొంతపల్లి వార్డు సంబంధించిన పదహారో వార్డు వార్డులో మరి ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిని మరి నేను శ్రీనివాస్ రెడ్డిని, మరి ఇంతకుముందు కూడా మరి సర్పంచ్గా, మరి ఇప్పుడు కౌన్సిలర్గా కూడా మరి పోటీ చేస్తూ ఉన్నాను. మరి పెద్ద ఎత్తున కూడా భారీ మెజార్టీతో కూడా మరి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున కూడా మరి అందరూ కూడా ఓటేయనికి కూడా గెలిపిస్తారని కూడా మరి అందరూ కూడా ఉత్సాహంగా ఉన్నారు. మరి ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మరి కరోనా వచ్చినా కానీ మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల కాల పరిధిలో కూడా మరి గ్రామంలో మరి మంచినీటి ఏదైతే ట్యాంకులు కానీ, మరి అదేవిధంగా యూజీడీ కానీ, అదేవిధంగా రోడ్లు సీసీ రోడ్లు కానీ, మరి ఎస్సీ ఫంక్షన్ హాల్ అయితేంది, మరి కుర్మ సంఘానికి సంబంధించిన బిల్డింగ్ కానీ, మరి గ్రామంలో ఉన్నటువంటి కులాలకు సంబంధించిన పోచమ్మ ఎల్లమ్మ గుళ్ళు కూడా మరి అందరికి కూడా కట్టియడం జరిగింది. మరి పెద్దల ఆశీస్సులతో మరి ఇవన్నీ కార్యక్రమాలు కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో చేసిన అభివృద్ధి కనిపిస్తా ఉంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండు సంవత్సరాలు అయింది కూడా మరి ఇంతవరకు కూడా ఆరు గ్యారంటీలు మరి వాళ్ళు చెప్పి కూడా మరి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కూడా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మరి అందరినీ కూడా ప్రజలను అందరినీ కూడా మభ్యపెడుతూ మరి ఈరోజు ఎలక్షన్లలో కూడా మరి అందరికీ బీసీలకు కూడా నలభై రెండు శాతం ఇస్తాను కూడా మోసం చేసి మరి ఎలక్షన్లలో పోతా ఉంది. మరి ఈరోజు మరి బొంతపల్లికి సంబంధించిన ఐదు వార్డులలో కూడా ఎక్కువ శాతం కూడా బీసీలకే మేము అవకాశం ఇచ్చినాం. మరి బీసీ కూడా వచ్చింది. మరి అందరిని కూడా నిలబెట్టుకున్నా ఉన్నాం. మరి ఐదు వార్డులకు ఐదు వార్డులు కూడా మరి బీఆర్ఎస్ జెండా ఎగురవేస్తాం. అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా మరి కొత్తగా మున్సిపాలిటీ అయింది. మరి అక్కడ కూడా చైర్మన్ పీఠాన్ని కూడా మరి దక్కించుకుంటామని కూడా ఆశా తెలుపు ఆశాభావం తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా రేపు ఈ మున్ ఎలక్షన్ మున్సిపల్ అయిన తర్వాత కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా మరి ఎందుకంటే ఇక్కడ సామాన్య ప్రజలు చాలామంది మరి ఇక్కడ ఇండస్ట్రీలో పనిచేసుకుంటూ జీవనోపాధి చేస్తూ ఉంటారు కాబట్టి చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వారికి ఎప్పటికప్పుడు కూడా వాళ్ళ సమస్యలను అన్నిటి కూడా నెరవేర్చుకుంటూ మరి వాళ్ళకి సంబంధించిన ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలన్నా మరి ఈరోజు మరి ప్రభుత్వం కూడా గ్రామ పంచాయతీ ఉన్నటువంటి దీన్ని తీసుకొని మున్సిపాలిటీలో కలిపి మరి ఈరోజు సామాన్య ప్రజలకు కూడా మరి ఎంతో ఇబ్బందికరంగా చేస్తారు. మరి ఇలాంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. మరి ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలంటే మరి ఆ రోజు పదిహేను వేలు అట్లా ఇదవుతుండే, మరి ఈ రోజు ముప్పై నుంచి నలభై వేల రూపాయలు అవుతుంది. మరి ఆ రకంగా మరి దానికి తోడు మరి ఏదైతే థర్టీ త్రీ ఫీట్ రోడ్ అని కూడా పెట్టి మరి ఉన్న జాగను కూడా ఏదైతే ఉందో ఆరు ఫీట్లు ఏడు ఫీట్లు జరిపి కట్టుకోవాలని కూడా మరి మున్సిపల్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఆదేశాలు జారీ చేస్తారు. మరి సామాన్యులు ఉన్న జాగానే కొంచెం అయితే మరి ఆ జాగలో కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరి అవన్నీ కూడా పరిష్కారం చేసుకుంటూ మరి మున్సిపల్లో రేపు ఎలక్షన్ అయిన తర్వాత మరి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. మరి అందరం కూడా ఇరవై రెండు ఇరవై రెండు వార్డులకు కూడా గెలిపించుకొని మరి ఇటువంటి సమస్యలు వార్డుల వారీగా అందరి సమస్యలు మరి మేము అందరం మన మున్సిపాలిటీలో కూడా మరి మా వంతు కృషి మేము చేస్తాము. మరి అదేవిధంగా ఇక్కడ చాలామంది సెటిలర్స్ ఉంటారు. మరి ఎందుకంటే యూపీ, బీహార్ మరి అందరు కూడా ఇక్కడ నివసిస్తూ ఉంటారు. వారికి ఏ విషయంలో అయినా ఎలాంటి విషయమైనా కూడా మరి వాళ్ళకు వెంబడి ఉండి కూడా వాళ్ళ కష్ట సుఖాలన్నీ కూడా నష్టాలన్నీ కూడా మేము నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ. నాయకత్వం.